నమస్తే, ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మరి మనం అన నిత్యము భజన మండలిలో ద్వారానే దేవాలయాల చుట్టూ తిరగాలని సంకల్పం చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడికి రావడం జరిగింది. మనతో పాటు ఉన్నారు మరి లింగంపేట వాస్తవ్యులు, మీ నంబరం ఆలయంలో ప్రతి సోమవారం భజన చేస్తున్నామని సమాచారం అందించారు.
లింగంపేట
ఇది ఏంటండి కార్డు? ఇది ఏంది? మీరు కార్డు వేసుకున్నారు కదా,
మా భజన మండలి ఐడెంటిటీ కార్డు మా మా అధ్యక్షుల వారే చేయించారు.
ఐడెంటిటీ కార్డా? చాలా చక్కటి పద్ధతి అండి, చాలా మంచి పద్ధతి అండి.
ఇలాంటివి ఒక ఎనభై మందికి చేయించినాము. ప్రస్తుతానికి అయితే ఒక నలభై మంది వస్తారు,
అందుకనే సంఖ్య చెప్తున్నాను నేను.
అదే
నలభై మంది వస్తున్నారు.
దాదాపు ఎనభై ఎనభై ఐదు మంది ఉన్నారు.
బాగుంది, ఎందుకంటే ఏది ఆధార్ కార్డు.
ప్రతి ఒక్కరితోని ఐడెంటిటీ ప్రూఫ్ తీసుకొని ప్రతి ఒక్కరితోని ఐడెంటిటీ కార్డు చేయించడం జరిగింది. బాగా ఇబ్బంది పడి మాకు నేను నేను చిన్న టైలర్ షాప్ నడిపించుకుంటాను.
మీరు ఏం చేస్తుంటారు? మీ వృత్తి ఏంటి? చిన్నదేనా, పెద్దగా లేదా?
ఏం లేదండి, నేను ఒక్కనే చేసుకుంటాను.
అవునా?
టైలర్ పని చేసుకుంటుంటూ ఓ రోజు దర్శనానికి వచ్చాను దేవాలయం కాడికి గత మూడు సంవత్సరాల కింద. నాకు భజన అంటే తెలియదు,
అప్పటి వరకు ఈ లింగంపేట ఈ మీనంబరం ఉందని తెలుసా మీకు?
ఉందని తెలుసు కానీ అందరు వస్తుంటే నేను కూడా పోతే ఒక్కొక్క వాళ్ళు పోతే మనకెందుకు లే ఇప్పటి నుంచి అని అనుకున్నాం.
ఎందుకులే
ఓ రోజు దర్శనానికి వచ్చినాను. భజన మందిరంలోకి ఒక రోజు వచ్చి కూర్చుంటే
అంతా ఈ ఇలా భక్తి అంతా నీ మీద ఆవరించేసింది,
స్వామివారు ఇట్లా ఆకర్షణలాగా అయిపోయింది. భజన అంటే ఇట్లుంటుందా అని కూర్చొని ఒక రెండు మూడు నెలల తర్వాత అన్నగారు అవకాశం ఇచ్చడం జరిగింది. నాకు తాళం కూడా పట్టనిక రాలేదు స్టార్టింగ్లో. మా గురువులాగానే భావించి దామోదర్ అన్నగారే నన్ను ఇంతవరకు ఎక్కడ ఎక్కడ భజనలు వెళ్ళినా అని తీసుకెళ్తాడు.
ఇక్కడ ఇక్కడ పట్టుకొచ్చింది.
మనకు భజన అంటేనే బాగా ఉత్సాహంగా నేర్పించిన గురువులుగా భావిస్తున్నాను దామోదర్ గారిని.
సంతోషం అండి.
మన తబలిస్టు లక్ష్మీనారాయణ సహకారంతో,
ఇక్కడ
ఎంతో ప్రోత్సాహం
హార్మోనిస్ట్ దామోదర్ అన్న గారి సహకారంతో నేను పాటలు చక్కగా పాడడం నేర్చుకున్నానండి.
కొంచెం ముందుకు రండి. మనం చూస్తున్నాము మరి ఇక్కడ తబలిస్టుగా బాధ్యతలు వహిస్తూ, ఎందుకంటే ఇంతమంది ఉత్తమ తబలిస్టా, ఇంతమంది పాడడం ఒక ఎత్తు, అందరం పాట చేంజ్ చేస్తూనే ఉంటాం.
ఉత్తమ తబలిస్టు.
నువ్వు తర్వాత నువ్వు తర్వాత ఒకరి ఉత్సాహం వస్తుంది మనకు.
అవును,
కానీ తబలిస్టుకున్న బాధ మరి
పాటకు ప్రాణం తబలా హార్మోనియం.
పాటకు ప్రాణం, కానీ ఉత్సాహం ఎట్లుంటుంది అంటే అందరు పబ్లిక్ వచ్చేవారు కొంతమంది ఇంకోటి రెండు మూడు చెప్తారు, కానీ పక్కన తబలిస్టుకు విరామం ఇచ్చే
అట్లా లేదండి, మేము ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాము, ఎంతమంది వచ్చింది.
అట్లా ఇవ్వడం మాట్లాడి నేను వాయించడం అయితే ఒకడే ఉంటాడు అట్లా అంటున్నా. నమస్కారం అండి తబలిస్టు గారు, మీ పేరేంటి?
నమస్కారం. లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. చాలా చక్కటి పేరండి,
మా గురువుగారి పేరు కూడా లక్ష్మీనారాయణే. కన్న సార్ అంటారు, కన్న మాస్టర్ గారు.
చాలా చక్కటి పేరు. కన్న మాస్టర్ గారా?
వారి దగ్గరనే నేర్చుకున్నాను.
మీరు ఏం చదువుకున్నారండి?
నాది ఇంటర్ అయిపోయింది. తర్వాత ఐటీఐ చేసినాను.
ఇంటర్ అయిపోయింది. మరి ఈ భజనకు చిన్న వయసే ఉంది మీది, భజనకు రావాలని సంకల్పం ఎప్పటి నుంచి మొదలైంది?
మా తాత వాళ్ళ నుంచి రావడం జరిగింది. తర్వాత అన్న పరిచయం నుంచి నేను ఈ తబలా నేర్చుకోవడం కూడా అన్న ప్రోత్సాహంతో సారు వారితో సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
వీరి ద్వారానేనా?
సంగీత పరంగా నేర్చుకోవడం జరిగింది. హిందుస్థానీ సంగీతం.
మీదే ఊరండి?
మాది లింగంపేట.
మొత్తం లింగ వేరే ఊరు మొత్తం క్యాచ్ చేసి పడేసినట్టున్నారు మీరందరూ.
ఆ, ప్రతి ఒక్క ఊరిలో వస్తారు మామూలుగా.
అదే అంటున్నా,
అందరు అందరూ ఉండరు కావాలంటే.
ఇంకా ఇంకా చ
పర్వాలేదు. వేరే గ్రామాలకు కూడా ఇంత సహకారం అందిస్తున్నారు అంటే కొంతమంది ఇవ్వరు. మా ఊరే కావాలి, మా ఊరు వాళ్ళు రాకుండా సరే ఆడే ఉంటాడు.
ఏ దామోదర్ దానికి అట్లా ఏం లేదు, అందరు.
మీ నేను మీ దగ్గరకు వస్తానండి. మరి తబలిస్టుగా మీరు ఉత్తమ తబలిస్ట్ అంటున్నారు, ఎక్కడ మీరు ఉత్తమ తబలిస్ట్ ఎంపికయ్యారు, ఏ ఊర్లలో?
అంటే మామూలు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళాము. జిల్లా స్థాయిలో కూడా ఒకసారి వచ్చింది మనకు.
జిల్లా స్థాయిలో అంటే ఏ జిల్లా? పాలమూరా, రంగారెడ్డి?
పాలమూరే, పాలమూరులోనే
పాలమూరు జిల్లాలో జిల్లా స్థాయి కొట్టుకొచ్చారు.
జిల్లా స్థాయిలో వచ్చింది ఒకసారి.
మీ
తర్వాత
ఉత్తమ ఉత్తమ తబలిస్ట్.
తర్వాత అంతకన్నా ముందు మన ఈ చుట్టుపక్కల రావడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ మన జాతర జరుగుతుంది కదా మీ ఊరు తర్వాత రామ్ రాంపురం జాతరకి రావడం జరిగింది.
రాంపురం జాతర. అవును
మూడు నాలుగు సార్లు వచ్చినాం అక్కడికి.
అవును, వచ్చారు, చూశాను.
ఆ, మీకు తెలుసు కదా, ఆ, అప్పుడు చూసారు మీరు ఆల్రెడీ తెలుసు మీకు.
అక్కడ కూడా తబలిస్ట్, ఉత్తమ తబలిస్టా చూసి. మీకు వివాహం అయిందా?
అయింది.
మీ ధర్మపత్ని పేరు?
భార్గవలక్ష్మి.
భార్గవ లక్ష్మణ్. ఇట్లా తిరుగుతుంటే ఏమంటలేదా?
ఏమన్నా ఆమె కూడా వస్తుంది కాకాల.
ఆమె కూడా వస్తుందా? చాలా సంతోషం. మరి ఉత్తమ తబలిస్టుగా ఈ మీనంబరేశ్వర ఆలయానికి ఎప్పుడు ఇళ్ళవేళ్ళ సేవలు అందిస్తూ, ఇంకోటి ఇక్కడ వచ్చిన వాళ్ళంతా మహానుభావులు పూర్వజన్మ సుకృతం ద్వారా మరి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ పేరేంటండి?
నా పేరు శేఖర్.
మాట్లాడుకో.
శేఖర్.
శేఖర్. ఏం శేఖర్? మనం ఇంకా ముందు పేరు ఎం శేఖర్.
ఎం శేఖర్.
ఓకే. ఎం అంటే ఇంటి పేరు ఏంటి?
ఇక మనకు
సంతోషం. మీరేం చేస్తున్నారు? వృత్తి ఏంటి మీది?
మాది బార్బర్ జడ్చర్ల.
బార్బర్. నాయని బ్రాహ్మణ. ఇంకేం బ్రహ్మాండమైన పేరు, మంచిగా నాయని బ్రాహ్మణ అంటే ఆనాటి నుంచి నేటి వరకు దేవాలయాల సేవ చేసేవాళ్ళు, దానికి మొహమాటం ఏం లేదు.
నాయ బ్రహ్మణ.
మీ ధర్మపత్ని పేరేంటి?
సువర్ణ.
సువర్ణ. చక్కటి పేరు. సువర్ణం అంటే ఏంటో తెలుసా? బంగారం లాంటి భార్య దొరికింది. ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు, ఒక బాబు ఒక
ఇద్దరు. మీకు ఈ భజన ఎన్ని రోజులు పరిచయం అయింది? మీదే ఊరు?
మాకు మాది కిష్టంపల్లి, ఇక్కడ జడ్చర్ల పక్కల. ఇక్కడ మాకు దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి అన్న ద్వారా తప్లిస్టు మన లక్ష్మీనారాయణ దగ్గర పరిచయం.
ద్వారా.
అయితే మనకు జడ్చర్ల చంద్రగడలో డ్రామా అని వేస్తుంటాడు. అక్కడ రాజు అని ఇతను నాకు పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి అన్న ఇట్లా నీలాంబరం నీలాంబరం దగ్గర ఇట్లా భజన నడుస్తుంది, ఇట్లా మీరు వచ్చే ఉద్దేశం ఉంటే రాండి అన్న బాగుంటుంది అని చెప్పిండు.
కొంచెం గట్టిగా నాలాగా
సరే అని ఒకరోజు వచ్చినాం, ఇంకా అదే మైండ్లో కూర్చున్నాం.
ఆకర్షణ.
ఇంకా ఇంక అంతే.
ఈ మీనంబరేశ్వరానికి ఆకర్షణ.
నా తర్వాత ఇక్కడ మా మామ అవుతాడు నాగస్థలం.
ముందుకు రండి,
అయితే మామ ఇట్లా నడుస్తుంది అంటే అవునా వెళ్దామని వచ్చింది.
ముందుకు రండి ఇక్కడ రండి.
ఇక వచ్చినప్పటి నుంచి ఇంకా దేవుని దయవల్ల అది ఎంతో ఇంకా ఆయన అడుగులు వచ్చేసినాం. ఇంకా దామోదర్ అన్న అప్పటి నుంచి బాగానే పరిచయం, డ్రామాలు అంటాడు కదా కాబట్టి ఇంకా.